A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వాట్సాప్ ఫోటోలు కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫోన్ కాల్ మాత్రం చేయకండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఈరోజు మీకోసం కొత్త trolley అమ్మకానికి కలదు. trolley యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చెందింది. కొత్త trolley, దీన్ని ఇంతవరకు యూజ్ కానీ ఏమి కానీ చేయలేదు. trolley మాత్రం మంచిగానే ఉంది, చూడవచ్చు మనం వీడియోలో కూడా. trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు డిస్టిక్ అద్దంకిలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష అరవై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.